ఒక అడవిలో ఎలుక ఒకటి ఉండేది. అది చాలా తుంటరిది. దాని మనసులో ఎప్పుడూ కొత్త కొత్త ఆలోచనలు పుడుతుండేవి. దానికి ఒకసారి ఒక వింత ఆలోచన కలిగింది.
ఎప్పుడూ అందరూ ఒకే రంగులో ఉంటే ఏం బాగుంటుంది? అప్పుడప్పుడు సరదాగా రంగులు మారితే భలే తమాషాగా ఉంటుంది కదా.
అది అలా అనుకోవడం కొంగ విని కంగారు పడింది.
వద్దొద్దు, ఎవరైనా మనల్ని మన రంగు రూపం చూసే తెలుసుకుంటారు. రంగులు మారిపోతే ఎవరు మనవాళ్ళు ఎవరు పగవాళ్ళో తెలుసుకోలేము. అడవంతా అల్లకల్లోలం అవుతుంది. నీ ఆలోచన మానుకో.
కాని ఎలుక ఆ మాటలు పట్టించుకోలేదు. ఒకసారి ఆ ఎలుక నగరానికి పోయి కొన్ని రంగు డబ్బాలు దొంగిలించి తీసుకొచ్చింది.
రంగులు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఎవరికి పుయ్యాలి?
ఎలుక అలా ఆలోచిస్తుండగా అప్పుడే దానికి బాగా కండలు తిరిగి ఉన్న గాడిద ఒకటి కనిపించింది. ఆ గాడిద చూడ్డానికి బాగా బలిష్టంగా ఉన్నా అది చాలా అమాయకమైంది. ఎలుక తన సరదాని గాడిదపై తీర్చుకోవాలని అనుకుంది.
గాడిద మామ, గాడిద మామ, నీ రూపానికి రంగు అస్సలు బాగాలేదు. అదే పులిలాగా చారలు చారలుంటే నీ ఎత్తుకి లావుకి ఎంత గంభీరంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు.
ఆ మాటలకు గాడిద ఉబ్బి తబ్బిబ్బై ఆలోచనలో పడింది.
అవును, నిజమే. కానీ ఎలా? వచ్చే జన్మలో కూడా నేను పులిలా పుడతానో లేదో.
ఎహే, వచ్చే జన్మ వరకు ఎందుకు? నువ్వు ఊను, ఇప్పటికిప్పుడే నిన్ను పులిలాగా తయారు చేసి చూపుతా.
ఒక్కసారేంటి, 2 సార్లు ఊ అంటున్నాను. ఏది, నన్ను పులిలా మార్చు.
ఇంకేముంది, ఎలుక రంగులను ఒకదాని తర్వాత ఒకటి పూసి గాడిదను అచ్చం పులిలాగానే తయారు చేసింది. ఇంకా గాడిదైతే ఆనందం పట్టలేక సరదాగా అడవిలో తిరగసాగింది. దాన్ని చూసిన జంతువులు ఇది కొత్త రకం పులేమో అని భయపడి పరుగులు తీయసాగాయి. ఒకరోజు ఇద్దరు వేటగాళ్లు ఆ అడవికి వచ్చారు. వాళ్ళకి భలే తమాషా గాడిద పులి కనపడింది. అది గడ్డి తింటూ ఉంది. వాళ్ళకి వింతగా అనిపించింది.
అరే, ఇదేదో కొత్త జంతువులా ఉందే. చూడ్డానికి పులిలాగా ఉంది, కానీ గడ్డి తింటా ఉంది. దీనిని గనక పట్టుకుని అమ్మితే డబ్బులే డబ్బులు.
అది తిరిగే దారిలో వలను ఏర్పాటు చేసి పండ్లు కాయలు పెట్టి సాయంత్రం వద్దామని వెళ్లిపోయారు. కొంతసేపటి తర్వాత గాడిద వలను గమనించకుండా పండ్లు తినడానికి వచ్చి చిక్కుకుపోయింది. పాపం బయటకు రాలేక గట్టిగా అరవసాగింది. ఆ అరుపులు ఎలుక విన్నది. వలలో చిక్కుకున్న గాడిదను చూసింది.
అయ్యయ్యో, నా వల్లే కదా దీనికి ఆపద వచ్చింది. కాబట్టి ఎలాగైనా నేనే తప్పించాలి.
అది వేగంగా వెళ్లి మిగతా ఎలుకలు అన్నింటినీ పిలుచుకొచ్చింది. అవన్నీ కలిసి వాళ్ళనంతా కొరికేశాయి. చివరికి గాడిద తప్పించుకుంది. ఆ చర్యతో తుంటరి ఎలుకలో చాలా మార్పు వచ్చింది.
ఇంకెప్పుడు ఇలాంటి అల్లరి పనులు చేయకూడదు
అని నిర్ణయించుకుంది. ఒకానొక అడవిలో కోతిగాడు చిలుక జోస్యం చెప్పుకుంటూ మంచి పేరు గడించాడు. పేరుతో పాటు సంపద కూడా రావడంతో తిండికి ఎలాంటి లోటు లేకుండా హాయిగా జీవించేవాడు. అయితే ఒకనాడు జోస్యం చెప్పే చిలుక ఎగిరి వెళ్ళిపోయింది. ఊహించని ఈ పరిణామంతో కోతిగాడు పనీపాటా లేక ఒక్కసారిగా ఖాళీ అయిపోయాడు. పాపం జోస్యం చెప్పక డబ్బులు రాక పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది.
చిలుక జోస్యం ఓల్డ్ స్టైల్, ఎలుక జోస్యం న్యూ స్టైల్.
ఓరి నాయనోయ్, నన్ను పట్టేసుకున్నావేటే? ఫ్రై చేసుకున్న పప్పులకు నన్ను చేసుకుంటావా ఏటే?
నువ్వు నాకు సాయం చేయాలి.
ఏటది? త్వరగా చెప్పి నన్ను ఇడిచేసే, నేను కలుగులోకి లగెత్తుకుని వెళ్ళిపోతాను. ఆపే ఆపే ఆపే, ఇంకాస్త సేపు వింటే నాకు కన్నీళ్ళు వచ్చేసేలా ఉన్నాయి. ఇప్పుడు నేను ఏడు చేయాలి?
జోస్యం చెప్పాలి.
ఎలుక జోస్యమా? అంతా ఎగరేస్తాను చూడు మరి.
అదంతా నేను మేనేజ్ చేసుకుంటాను.
చిలుకలా? మరి నాకు జోస్యం చెప్పడం రాదు కదా.
నేను నీకు ట్రైనింగ్ ఇస్తాను.
ఇప్పుడల్లా అంత టైం లేదు కానీ నాకు తోచిందేదో నేను చేసేస్తాను, నువ్వు మేనేజ్ చేసేసుకో.
రండి బాబు రండి, రండి బాబు రండి. జంతువులారా, పక్షులారా, కొత్త జోస్యం మొదలెట్టా. చిలుక కాదు, ఈసారి ఎలుక జోస్యం. ఈ ఎలుక మీ భవిష్యత్తు ఫుల్ క్లియర్ గా చెప్తుంది.
ఏంటి, ఎలుక జోస్యం చెప్తుందా? అది ఇంట్లో పండ్లు కొరుకుతుంది గాని దానికి భవిష్యత్ ఏం తెలుసు?
ఓయ్ కొంగమ్మ, ఈ ఎలుక స్పెషల్ ట్రైనింగ్ తీసుకుంది. చిలుక పాత మోడల్, ఇది న్యూ టెక్నాలజీ. అయ్యా, నా జోషం చెప్పు. ఈసారి నది దగ్గర నాకు నీళ్లు దొరుకుతాయా?
నీకు నీళ్లు దొరుకుతాయి, కాని జాగ్రత్త, ఒక మొసలి నీ మీద కన్నేస్తుంది. అయ్యో నిజమే, మొసలి ఎప్పుడూ నన్ను వేధిస్తోంది.
నాకు ప్రేమ జోస్యం చెప్పు, నా పెళ్లి కుదురుతుందా?
ఓ, దీనర్థం నీ ప్రేమ కథ మధ్యలోనే తినేసినట్టుంది. అంటే కుదరకపోవచ్చని ఎలుక చెబుతోంది.
నిజమే, ఇప్పటి వరకు నువ్వు ముగ్గురితో ఫ్లాప్ అయ్యావు. నాకు చదువులో భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పు.
నీకు చదువులో గుడ్ రిజల్ట్స్ వస్తాయి, కానీ నీ దగ్గర ఉన్న సెల్ ఫోన్ వదలకపోతే ఫలితం తగ్గిపోతుంది అంటుంది ఎలుక.
అయ్యో నిజమే, నా మిత్రులు నాకదే చెప్తున్నారు. ఇప్పుడే ఈ సెల్ ఫోన్ని పక్కన పడేస్తాను.
చిలుక జోస్యం స్థానంలో వచ్చిన ఎలుక జోస్యం సూపర్ హిట్ అయింది. ఇక అడవిలో ఎలుకే జ్యోతిష్కుడు. అడవిలోని జంతువులు పక్షులు క్యూలు కట్టి మరీ తమ జాతకం చెప్పించుకోసాగాయి. తన కొత్త ఆలోచన ఫలించినందుకు కోతిగాడు ఎలుకతో కలిసి ఆనందంతో సంబరాలు చేసుకున్నాడు. ఒక అడవిలో ఓ తెలివైన కొంగ ఉండేది. దాని పేరు కొంగమ్మ. అది వంటలు బాగా చేసేది. రుచిగా వండుకుని ఆనందంగా తిని తన గూటిలో హాయిగా నిద్రపోయేది. కాని ఉన్నట్టుండి దానికో కష్టం వచ్చి పడింది. అదేమిటంటే, మొన్నటి నుంచి ప్రతిరోజు ఒక బంధువు వచ్చి దాని ముంగిట్లో వాలిపోసాగాడు. రావడమేగాక దానిని హాయిగా తిననీయకుండా ఇబ్బంది కూడా కలిగించసాగాడు. చూద్దాం మరి ఆ తెలివైన కొంగ ఏం చేసిందో. పిచ్చుక ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
ఓ కొంగ సోదరి, ఆహా, నీ ఇల్లు ఎంత అందంగా ఉందో. నీ చేతి వంట స్మెల్ మా ఇంటి వరకు వచ్చేస్తుంది.
ఓ బాగుంది. అసలు నేను వాడే నీళ్లు మా ఊరి నానమ్మ కాలువ నీళ్లు. అల్లం మిరియాలు అన్నీ పాతకాలపు గింజలతో చేసినవి.
అలాగా, అయితే ఒకసారి రుచి చూసేద్దాం. వాసనే కలవర పెడుతుంది.
ఓకే, కానీ మా ఊర్లో అలాంటి వంటలు తినాలంటే ముందు తల క్రిందకి కాలు పైకి పెట్టి కొండపైకి ఎగురుకుంటూ వెళ్ళాలి. వెళ్తావా?
అమ్మో, అలా రివర్స్ లో ఎగరడం నాకు రాదే.
మరి ఇంకెందుకు ఎక్కడే ఉన్నావు? ముందు వెళ్ళి రివర్స్లో ఎగరడం ప్రాక్టీస్ చేసుకో పో. ఆ తర్వాత రా, ఇష్టం వచ్చినంత తిందు.
కొంగ పిచ్చుకకి ఊరిలో ఉన్న ఒక పాత సంప్రదాయం అంటూ చెప్పి పంపేసింది. అలా మొదటి బంధువు బాధ తప్పింది.
రెండవ రోజు చిలుక ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
హాయ్ బ్యూటిఫుల్ కొంగమ్మ, నిన్ను చూడగానే నాకు అందమైన హంసే గుర్తుకొస్తుంది. ఎంత బాగున్నావో.
ఈ చిలుక మాటలతోనే మంత్రం వేసేలా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
కొంగమ్మ, నాకు కాస్త నీ వంట రుచి చూడాలని ఉంది. ఏదైనా కొంచెం పెట్టవు?
మా ఊర్లో అలా రుచి చూడాలంటే ఒక్క నియమం ఉంది. అదేంటంటే నీ గొంతుతో కోయిలు మెచ్చినట్టు ఒక పాట పాడాలి.
పాట? ఏ పాట?
లాహిరి లాహిరి లాహిరిలో పాత పాట.
అబ్బో, ఆ పాట నాకు రాదు. నేను ఇంతవరకు పాత పాటలే వినలేదు. నేను జస్ట్ రింగా రింగా లాంటి మోడర్న్ పాటలే పాడగలను.
అయితే నీ మోడర్న్ ఆకలిని మోడర్న్ దారిలో తీర్చుకో బావా. నాకైతే పాత పాటే బాగా నచ్చుతుంది. పాత పాటలు నేర్చుకుంటారా, కమ్మగా తిందువు గాని.
చిలుక మోడర్న్ మేనరిజంతో వచ్చింది. కానీ కొంగ ఓల్డ్ స్కూల్ స్టైల్లో దాన్ని పంపించేసింది. మూడవ రోజు కాకి ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
కొంగమ్మ, నీ బిర్యానీ వాసన అడవి మొత్తం అదరగొట్టేస్తుంది. నాకు కాస్త ఇవ్వవా?
ఇవ్వకుండా ఉంటాను, పైగా నీలాంటి అందమైన కాకి అడిగినప్పుడు. కానీ మా ఊరిలో ఒక చిన్న పద్ధతి ఉంది. ముందుగా ఒక్కసారి దిమ్మెల మీద పాదముద్ర వేసి 3 సార్లు కొంగ దేవత అని గట్టిగా అరిచి మొక్కుతారు.
వింతగా ఉందే, ఆ పద్ధతి ఏంటి?
అది మా ఊరిలో వాస్తు మంత్రము. దాన్ని చేయకపోతే భోజనం తిన్న వాళ్ళకి కడుపు నొప్పి వస్తుంది. ఆ తర్వాత దాన్ని తగ్గించడం ఎవరి వల్ల కాదు.
అమ్మో, నాకు కడుపు నొప్పి అంటే చాలా భయం. వస్తాను మరి, నన్ను వదిలే.
అలా తెలివైన కొంగ మూడో రోజు తన దగ్గరకు వచ్చిన బంధువుని బుద్ధిగా పంపించేసింది. కొంగమ్మ అమాయకురాలేం కాదు. సహనం, తెలివి, సరదా అనే మూడింటి కలయిక. ఈ రోజుల్లో మనకు ఇలా ఇబ్బందులు ఎదురైతే కొంగమ్మలా మంచి మాట కొంచెం మస్కా కొట్టి సమస్య నుండి బయటపడవచ్చు. ఒక అడవిలో కోతి ఒకటి ఉండేది. అది చాలా తుంటరి అల్లరి కోతి. అది ఎప్పుడూ ఎవరికీ సాయపడేది కాదు. ఒకసారి ఆ కోతి మామిడి చెట్టు మీద గంతులు వేస్తుంటే అక్కడికి కుందేలు ఒకటి వచ్చింది.
కోతి బావా, కోతి బావా, చాలా ఆకలిగా ఉంది, నాకు మామిడి పండు ఇయ్యవా?
అబ్బా ఆశ, నేను ఇవ్వను. పండు కావాలంటే చెట్టెక్కి కోసుకో.
నాకు చెట్టు ఎక్కడం వస్తే నిన్నెందుకు అడుగుతాను?
చెట్టు ఎక్కడో రాకుంటే పస్తులు పడుకో, అంతేగాని నేను మాత్రం సాయం చేయను. పోపో ఇక్కడ నుండి.
అబ్బో బడాయి, దీన్ని కాలెరగపోను.
అని తిట్టుకుంటూ కుందేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. మళ్ళీ ఒకసారి కోతి దాహం తీర్చుకోవడానికి నది దగ్గరకు వెళ్తే ఒక చిన్న చీమ నదీ ప్రవాహంలో కొట్టుకుపోతూ ఉంది.
కోతిబావా కోతిబావా, నన్ను కాపాడవా?
నేను నిన్ను ఎలా కాపాడను?
ఏ ఆకో కర్ర ముక్కో విసురు, దాని మీదకెక్కి ఒడ్డుకు చేరిపోతాను.
అబ్బో, ఐడియాలు బానే ఉన్నాయి, కానీ ఈత నేర్చుకుని చావచ్చుగా.
నా చావేదో నేను చస్తాను, కాని నిన్ను అడిగాను చూడు, నాది బుద్ధి తక్కువ.
చీమ కోతిని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టుకుంది. అలా కోతి గురించి తెలుసు కాబట్టి అడవిలోని పక్షులు, జంతువులు దానిని ఎప్పుడూ సాయం అడిగేవి కాదు. ఒకసారి చిట్టి అనే కొంగ వేటగాడి వలలో చిక్కుకుపోయింది. ఆ సమయంలో వేటగాడు అక్కడ లేకపోవడంతో మిగతా కొంగలు దాన్ని ఎలాగైనా కాపాడాలని ఆ వలను కొరకడానికి ప్రయత్నించాయి. కానీ ప్రయోజనం లేకుండా పోయింది.
మిత్రమా, ఈ వలను కొరకడం మా వల్ల కావడం లేదు. సమయానికి ఎలుక కూడా అందుబాటులో లేదు. నిన్ను ఎలా తప్పించాలో అర్థం కావడం లేదు
అంటూ కంగారు పడ్డాయి మిగతా కొంగలు.
ఇలాంటి సందర్భాల్లోనే ధైర్యంగా ఉండాలి. మీరేం భయపడకండి, బయటపడడానికి ఏదో ఒక దారి దొరుకుతుంది
అంది చిట్టి. అప్పుడే అటుగా బడాయి కోతి వస్తూ కనిపించింది.
అదిగో ఆ కోతి ఇటువైపే వస్తుంది, దాన్ని సాయం అడుగుదాం. ఆ కోతి చాలా తింగరది, ఎవ్వరికీ సహాయం చేయదు. ప్రయత్నమైతే చేద్దాం, సాయం అందకపోతే వేరే దారి చూసుకుందాం.
అలాగేనంటూ మిగిలిన కొంగలు మౌనంగా ఉన్నాయి. చిట్టి చాలా తెలివైనదేమో వేగంగా ఒక ఆలోచన చేసింది. దగ్గరకు వచ్చాక కోతితో ఇలా అంది.
కోతి బావా కోతి బావా, ఈ వల చాలా బరువుగా ఉంది, దీన్ని ఎవ్వరూ ఎత్తలేరు, చివరికి నువ్వు కూడా.
దాంతో కోతికి కోపం వచ్చింది. అహం దెబ్బతింది. పంతం రెట్టింపైంది.
ఏ పిల్లపక్షి, నా వల్ల సాధ్యం కానిది ఏదీ లేదు. నేను ఈ వలను ఎత్తలేకపోవడం ఏంటి? నేనేంటో చూపిస్తాను చూడు
అంటూ వలను ఆలవోకగా తీసి పక్కన పడేసింది. దాంతో చిట్టి కొంగ తుర్రున ఎగిరి చెట్టు మీద వాలి,
నీ సాయానికి ధన్యవాదాలు కోతి బావా, నిజంగానే నువ్వు బలశాలివి
అని చెప్పింది. ఆదమరిచి అనవసరంగా దానికి సాయం చేసినందుకు తొంటరి కోతి నాలికరుచుకుంది. ఆపదలో కంగారు పడకుండా సమయస్ఫూర్తితో ప్రాణాలు దక్కించుకున్న చిట్టిని మిగతా కొంగలన్నీ అభినందించాయి. ఒక అడవిలో ఒక పెద్ద సరస్సు ఉండేది. ఆ సరస్సు దగ్గరికి ఎప్పుడూ ఒక బాతు తన పిల్లలతో వచ్చేది. తల్లి బాతు అందులోకి దిగి ఆహారం కోసం వెతుకుతుంటే పిల్లలు మాత్రం ఒడ్డునే నిలబడేవి. అక్కడి నుంచి తల్లి అందించిన ఆహారాన్ని పిల్లలు తినేవి. ఒకరోజు తల్లి బాతు పిల్లల గురించి ఆలోచనలో పడింది.
నా పిల్లలకు నేను ఆహారం సంపాదించి పెడుతున్నాను. రేపన్ననాడు నాకు ఏదైనా కష్టం వస్తే వాటికి ఆహారం ఎవరు పెడతారు?
ఇక చెప్పక తప్పక పిల్లలతో ఇలా అంది.
పిల్లలు, మీరు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. నాతో పాటు సరస్సులోకి దిగి ఆహారం సంపాదించుకోవడం నేర్చుకోండి.
అమ్మా, సరస్సులోకి దిగాలంటే నాకు చాలా భయం
అని భయపడుతూ సమాధానమిచ్చింది ఒక పిల్ల.
నువ్వుండగా నేనెందుకు ఆహారం వెతుక్కోవాలమ్మా? ఎలాగో నువ్వు తెస్తున్నావు కదా, ఇక్కడే హాయిగా కూర్చుని తింటాను
అంది మరో పిల్ల. ఈ మాటలు విన్న తల్లి కంగుతింది.
పిల్లలు ఇలాగే ఉంటే చాలా కష్టం. అవి మునుముందు చాలా ఇబ్బందులు పడతాయి. ఎలాగైనా వాటిలో మార్పు తీసుకురావాలి.
వెంటనే వెళ్లి ఇదే విషయాన్ని ఏనుగుతో చెప్పి బాధపడింది తల్లిబాతు.
అయ్యో, ఇది చాలా ఇబ్బందికరమైన సమస్యే. మొక్కై వంగనది మోనై వంగునా అన్నట్టు వాళ్ళకి మంచి అలవాట్లు, ముఖ్యంగా ఇలాంటి అత్యవసరమైన అలవాట్లు వాళ్ళకి చిన్నప్పుడే తెలియజేయాలి. నువ్వేం బాధపడకు, ఇందుకు నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
ఆ ఉపాయం ఏమిటో ఏనుగు వివరించింది. మరుసటి రోజు ఎప్పటిలాగానే పిల్లలను తీసుకుని సరస్సు దగ్గరికి వచ్చింది బాతు. అవి ఒడ్డు మీదే కూర్చుని తల్లి తెచ్చే ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కాసేపటికి ఒక్కసారిగా పొదల్లోంచి గట్టిగా ఘేంకరిస్తూ బయటికి దూకింది ఏనుగు. ఊహించని ఈ చర్యకి భయపడి సరస్సులోకి దూకేశాయా బాతు పిల్లలు. ముందు కంగారు పడినా తరువాత హాయిగా నీటిలో ఈదాయి. కనిపించిన చిన్న చిన్న పురుగులను, చేప పిల్లల్ని నోటితో అందుకోసాగాయి. దూరం నుంచి వాటిని గమనిస్తున్న తల్లిబాతు చాలా సంతోషించింది.
నేను ఆశించింది నెరవేరింది. నా పిల్లలు ప్రయోజకులు అయ్యారు.
కొంతసేపటికి అవి ఆనందంగా ఈదుకుంటూ తల్లి దగ్గరకు వచ్చాయి.
అమ్మా, ప్రతిరోజు నీతో పాటు మేము సరస్సులోకి దిగుతాము. మేమే నీకు ఆహారాన్ని వెతికి పెడతాం. సరస్సులో విహరించడం కూడా చాలా బాగుందమ్మా.
అందుకే ఇన్ని రోజుల నుండి ఒక్కసారి లోపలికి దిగండి అని చెప్తున్నాను. ప్రయత్నం అంటూ చేస్తే అది బాగుంటుందా లేదా అనేది తెలుస్తుంది.
ఇక నుంచి నువ్వు చెప్పినట్లే వింటామమ్మా.
తన పిల్లల్లో మార్పు రావడానికి సహాయం చేసిన ఏనుగు మిత్రుడికి తల్లిబాతు కృతజ్ఞతలు తెలుపుకుంది. మృగరాజు ఒకసారి మంత్రి నక్కతో కలిసి అడవిలో సంచరించసాగాడు. వారికి అడవిలో ఓ చోట తోట కనిపించింది. ఆ తోట చాలా అందంగా చూడముచ్చటగా రంగురంగుల పూలతో నిండి ఉంది. అది చూసి మృగరాజు చాలా సంబరపడ్డాడు. అయితే ఆ తోటకు యజమానులుగా చాలా రకాల జంతువులు, పక్షులు కనిపించాయి.
తోటను ఇంత సుందరంగా తయారు చేసిన వాళ్లకు బహుమానాలు ఇవ్వాలి అనుకుంటున్నాను. ఏమంటావు మంత్రి?
మీ ఆలోచన చాలా బాగుంది. కష్టపడిన వాడికి మరింత ఫలితం దక్కితే వాడు చాలా సంతోషిస్తాడు. పైగా మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోడు.
కానీ వీరిలో ఎవరు పనిమంతులు, ఎవరు పని దొంగలో ఎలా కనుక్కోవాలి?
మంత్రి నక్క బాగా ఆలోచించాడు.
నాకు బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. మీరు ఊ అంటే పనిమంతులను ఎంపిక చేస్తాను.
సరే, ఆ పనేదో త్వరగా చేయి.
నక్క అక్కడున్న జంతువులు, పక్షులు అందరినీ పిలిచి వరుసగా నిలబడమని చెప్పాడు.
తోట చాలా బాగా తీర్చిదిద్దారోయ్, నాకు భలేగా నచ్చేసింది. ఎంతలా అంటే షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఉండలేనంత
అంటూ ఒక్కొక్కరినే మెచ్చుకుంటూ కరచాలనం చేయసాగాడు. అందరికీ కరచాలనం చేశాక కొందరిని పక్కకు పిలిచాడు.
మృగరాజా, వీరే మీరు ఇచ్చే బహుమానానికి తగినవారు.
వీరే అందరికన్నా బాగా పనిచేసిన వారు అని ఎలా చెప్పగలవు?
మంత్రి నక్క చిరునవ్వు నవ్వాడు.
రాజా, పని చేసే వారి చేతులు చాలా గట్టిగా ఉంటాయి. పని దొంగలవి చాలా మృదువుగా మెత్తగా ఉంటాయి. వీళ్ళతో కరచాలనం చేసినప్పుడే తెలిసిపోయింది వీళ్ళలో ఎవరు పనిమంతులు, ఎవరు పని దొంగలు.
మృగరాజు మంత్రి నక్క తెలివికి మెచ్చుకుని ఆ పనిమంతులందరికీ బహుమతులు ఇచ్చాడు. ఒక అడవిలో కొంగ ఒకటి ఉండేది. అది చాలా మంచిది. అది ఒక పెద్ద చెట్టు కొమ్మపై ఉన్న గూడులో తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని ఉంటుంది. పగలంతా అడవిలో ఆహారం కోసం తిరిగి సాయంకాలానికి ఇంటికి చేరి తన గూటిలో హాయిగా నిద్రపోయేది. ఒకసారి పెద్ద తుఫాను పట్టుకుంది. ఆ తుఫానికి గట్టిగా గాలి వీచింది. ఉరుములు మెరుపులతో వాన కురిసింది. ఆ హోరు గాలివాన దాటికి కొంగ ఉంటున్న చెట్టు నేలకూలింది. గూడు కొట్టుకుపోయింది. పాపం అది వాన తగ్గే వరకు తడుస్తూ చలికి వణికిపోతూనే ఉంది. వాన తగ్గి వాతావరణం కాస్త మారిన తరువాత కొంగ మళ్లీ గూడు కట్టుకోవడానికి మంచి చెట్టు కోసం వెతకడం ప్రారంభించింది. ఒకచోట పెద్ద పెద్ద కొమ్మలతో గుబురుగా ఉన్న చెట్టు దానికి చాలా బాగా నచ్చేసింది. అక్కడే గూడు కట్టుకోవాలని అనుకుంది. వెంటనే చిన్న చిన్న పొలలు ఏరడం మొదలెట్టింది. ఇంతలో మళ్లీ గాలి గట్టిగా వీయడంతో దాని నోటికి పొలలు అస్సలు అందడం లేదు. పోనీ గడ్డి తీసుకెళ్దామా అన్నా అదే పరిస్థితి. అప్పుడే అక్కడికి ఒక చిన్న పిచ్చుక ఎగురుకుంటూ వచ్చింది.
కొంగమ్మ, దేనికోసం వెతుకుతున్నావు?
ఈ చెట్టు మీద గూడు కట్టుకోవాలి అనుకుంటున్నాను. అందుకే పుల్లలు గడ్డి ఏరుతున్నాను. కానీ గాలి వల్ల అస్సలు వాటిని పట్టుకోలేకపోతున్నాను.
అవునా, నేనేమైనా సాయం చెయ్యాలా?
ఇంత చిన్నగా ఉన్నావు, నా వల్లే అవ్వట్లేదు. ఇక నువ్వేం చేస్తావు? ఏం వద్దులే.
గూడుకు కావలసిన పుల్లలు ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు
అంటూ రివ్వున ఎగిరిపోయింది పిచ్చుక. ఇక కొంగ పుల్లలు ఏరడానికి ప్రయత్నిస్తూనే ఉంది. అంతలోనే పిచ్చుక కొంత గడ్డిని పట్టుకుని వచ్చేసింది.
ఇక్కడ అసలు నోటితో పట్టుకోవడానికి వీల్లేకుండా గాలి వీస్తుంటే ఎక్కడి నుండి తీసుకొచ్చావు?
గాలి బలంగా వీయడంతో ఇక్కడ నుండి కొట్టుకు వెళ్ళిన గడ్డి పక్కనే ఉన్న కొలనులో పడుతుంది. తడిగా ఉన్న గడ్డి కదలదు కదా, అక్కడి నుంచి తీసుకొచ్చాను.
ఇక గూడు మొత్తం పూర్తయ్యే వరకు గడ్డి పుల్లలు తీసుకొచ్చి ఇస్తూనే ఉంది పిచ్చుక.
చిన్నదానివని నీకే పని రాదనుకున్నాను. కానీ కొన్ని పనులు చేయడానికి ఆకారం వయసు కన్నా ఆలోచనే ముఖ్యమని తెలియజేశావు. ఈ కొంగమ్మ అందమైన కొత్త గూడు కట్టుకోవడంలో సహాయపడ్డావు. నీకు చాలా చాలా కృతజ్ఞతలు మిత్రమా.
అంది ఆనందంగా కొంగ. ఆ మాటలకు బుల్లిపిట్ట భలేగా మురిసిపోయింది.